నమస్తే, ప్రస్తుతం మనం మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఉన్నాం. ఇక్కడ నేరేడ్మెట్లోని కట్టమైసమ్మ దేవాలయం పైన ఒక వ్యక్తి, ఆ గుడి బయట ఒక వ్యక్తి, మైనార్టీకి సంబంధించిన వ్యక్తి మల విసర్జన చేశాడు అని చెప్పేసి కూడా హిందూ సంఘాలు, విశ్వ హిందూ పరిషత్ సభ్యులంతా కూడా పెద్ద ఎత్తున అక్కడ ఆగ్రహం వ్యక్తం చేస్తారు. అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి పూర్తి విషయాలు మాట్లాడదాం. మనతో పాటు మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రావణ్ గారు ఉన్నారు. స్వామి చెప్పండి, అసలు ఏం జరిగింది? అంటే గుళ్ళ పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి, ఇంకా హిందూ సంఘ నాయకుల పైన దాడులు జరుగుతున్నాయి. ఎవరు దాడి చేసినా ఎవరు చేసినా మైనార్టీ వ్యక్తి అయితే అతను పిచ్చివాడు, మానసికంగా బాగాలేదు అని చెప్పేసి ప్రభుత్వాలు మద్దతు తెలిపే ప్రక్రియ జరుగుతుంది. ఏం చెప్తారు దీనికి సంబంధించి?
గత రెండు సంవత్సరాలుగా దాదాపుగా ముఖ్యంగా ఈ రీసెంట్ గవర్నమెంట్ లో, నేను గవర్నమెంట్ ని బ్లేమ్ చేయడానికి ప్రయత్నించట్లేదు, నేను ఒక హిందూగా హిందూ ముఖ్యమంత్రిని అడుగుతున్నా. ఈ రోజున కంటిన్యూస్ గా దేవాలయాలపైన అనేకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. శంషాబాద్ కానివ్వండి, బాలాపూర్ కానివ్వండి, ముత్యాలమ్మ గుడి కానివ్వండి, రాంపల్లి, కీసర, మల్కాజ్గిరి. అంటే ముత్యాలమ్మ గుడిలో ఈ సంఘటన మోటివేటెడ్ గా కొంతమందిని హోటల్ రూమ్ లో మోటివేట్ చేసి రోడ్ల పైన ఆంబోతులను వదిలేసినట్టు వదిలేసారు. మరి ఇటువంటి వాళ్ళు దాడులు చేస్తుంటే పట్టుకున్నప్పుడేమో పిచ్చోళ్ళు అని చెప్తారు. అంటే ప్రతిసారి ఇంతమంది పిచ్చోళ్ళు రోడ్లపై తిరుగుతుంటే టోపీలు పెట్టుకొని హిందూ దేవాలయాలపైనే దాడులు చేస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేసి రెండు రోజులు రిమాండ్ చేస్తున్నామని చెప్పి మళ్ళీ తర్వాత రాజమర్యాదలు చేసి తర్వాత కేసు ఏమవుతుందో మాకు కూడా తెలుస్తలేదు. అంటే హిందువులు అంటే ఇంత చిన్న చూపు చిన్న చూపు చులకన ఎందుకు? ఇదే ఏ మసీదుల పైన ఏ లేదా ఇతర ప్రార్థనా స్థలాలపైన జరిగితే పరిస్థితులు ఈ విధంగానే ఉంటాయా? అంటే హిందూ సమాజం ఐకమత్యంతో లేదు కాబట్టి, హిందువుల్లో యూనిటీ లేదు కాబట్టి పదే పదే హిందువుల పైన దాడులు చేయడం, డైరెక్ట్ ముఖ్యమంత్రి గారు కూడా డైరెక్ట్ గా ఒక వర్గానికే సపోర్ట్ చేస్తూ మాట్లాడినట్టుగా హిందూ దేవుళ్ళని కించపరిచి మాట్లాడే విధంగా ఉన్నటువంటి పరిస్థితులను మనం చూస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈరోజు ఒక వ్యక్తి వస్తాడు, కర్ణాటక వెళ్ళి వస్తాడు, ఇక్కడ ఎక్కడ ఉంటాడో కూడా ఎవరికి తెలియదు. కొత్తిమీర కరిమాకు అమ్ముకుంటున్నాం అని చెప్తాడు. మరి రెక్కీ చేస్తారా ఏం చేస్తారో. తర్వాత ప్లాన్డ్ గా ఇద్దరు ముగ్గురు వస్తారు. ట్రాఫిక్ ఫుల్ గా ఉండేటువంటి టైంలోనే, పబ్లిక్ ఉండే టైంలో కొడతారని తెలిసి కూడా టోపీ పెట్టుకుని వచ్చి మలమూత్ర విసర్జన చేస్తారు. చేసి మరి ఏం ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నారు అంటే ఇది ఒక ప్లాన్డ్ మోటివేటెడ్ యాక్టివిటీస్ కంటిన్యూస్ గా జరుగుతుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఈ పోలీస్ శాఖ కానివ్వండి ఏం చేస్తా ఉన్నారు? ఈరోజు మా గుళ్ళపైన దాడులు జరుగుతున్నాయి, మా సంస్కృతి సంప్రదాయాలు అవహేళకు గురవుతున్నాయని చెప్పి మేము ప్రశ్నిస్తే, నిరసన వ్యక్తం చేస్తే మా పైన అటెంప్ట్ టు మర్డర్ కేసులు పెట్టి మమ్మల్ని అనేక రకాల కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ పెడతా ఉన్నారు. నేను అడుగుతున్న ఈ రోజున మరి రెండు సంవత్సరాలుగా ఇన్ని దాడులు జరుగుతుంటే ఏ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ని మీరు ఇప్పటి వరకు ఎందుకు వెయ్యలేదు? దీని వెనుక సూత్రధారులు ఎవరో ఎందుకు తేల్చట్లేదు? ఈ పిచ్చోళ్ళు కేవలము ఆట బొమ్మలు మాత్రమే. దీని వెనుక వ్యవస్థ ఉంది. అది రోహింగ్యాల, బంగ్లాదేశీల, పాకిస్తానీల లేదా ఒక పొలిటికల్ పార్టీయా అనేది తేలాల్సి ఉంది. ఈ అంశాన్ని ఎందుకు పోలీసులు దాచిపెడుతున్నారో మనకు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ రోజున దీనిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయకపోవడం, దాంట్లో నిజానిజాలను బయటికి పెట్టుకోవడం పెట్ట పెట్టకపోవడం వల్లే వరుసగా ఇటువంటి కార్యక్రమ ఇటువంటి మరి దాడులు జరుగుతూ ఉన్నాయి హిందూ దేవాలయాలపైన. మరి ఇప్పటి వరకు కూడా ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీసులు కానీ పట్టించుకోవట్లేదు? ఇప్పటికైనా పట్టించుకొని ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. ఇది పూర్తిగా అన్యాయము. కేవలము హిందువులని టార్గెట్ చేసుకుంటూ, హిందూ దేవాలయాలని టార్గెట్ చేసుకుంటూ పదే పదే దాడులు చేయడం అంటే అది కావాలని మోటివేటెడ్ గా చేస్తున్నారు. హిందువుల శాంతి ఆ అంటే శాంతి భావాలతో ఆడుకుంటున్నారు, లేదా మత సామరస్యాన్ని దెబ్బతీసి ఒక తెలంగాణ రాష్ట్రంలోనో లేకపోతే భాగ్యనగరంలోనో శాంతి భద్రతల ప్రాబ్లం వచ్చే విధంగా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే ఇది ఖచ్చితంగా ప్లాన్డ్ యాక్టివిటీ. ఒక అంతేకాదు, మేము మూడు సంవత్సరాల క్రితమే నేను ఒక రిటర్న్ కంప్లైంట్ ఇచ్చిన రాచకొండ పోలీస్ కమిషనర్ గారికి. అన్నోన్ ఫేసెస్ కనబడుతున్నాయి. లోకల్లో ఉండే వాళ్ళకి లోకల్ ముస్లిమ్స్ ఎవరో తెలుసు. లోకల్ ముస్లిమ్స్ జనరల్ ఇటువంటి చేయరు. స్థానికంగా ఉన్నటువంటి ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ లేదా ఒరిజినల్ క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ జనరల్ ఇటువంటి కార్యక్రమాలు చేసేటోళ్ళంతా సంకర జాతి వాళ్ళే. వీళ్ళు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు, ఏ బోర్డర్లు దాటి వస్తారో తెలియదు, ఎక్కడ తయారీ వస్తున్నారో తెలియదు. వాళ్ళకి ఇక్కడ ఓటర్ కార్డులు వస్తున్నాయి, ఆధార్ కార్డులు వస్తున్నాయి, ఇక్కడే సెటిల్ అయిపోతున్నారు. చివరికి మీరు నడం నగరం నడిబొడ్డులో అసెంబ్లీ పక్కన ఉన్నటువంటి సిసిఎస్ ఆఫీస్ లో మీ కెమెరా తీసుకుపోయి చూడండి, అక్కడ కూడా రోహింగ్యాలను సెల్లో పెట్టి బిర్యానీలు పెట్టి మేపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సంవత్సరాల కొద్దీ సంవత్సరాల కొద్దీ పోలీస్ శాఖ కూడా మేపుతా ఉంది. ఎందుకు దీనిపైన సరైన చర్యలు తీసుకోవట్లేదు? ఒకవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విచారణ చేయలేకపోతుంటే, వాళ్ళ వాళ్ళ వల్ల అవ్వట్లేకపోతే కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం తీసుకోవచ్చు కదా. అనేకమైనటువంటి ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ ఉన్నాయి. ఎందుకంటే ఇది నేషనల్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశము, చాలా డీపర్ సబ్జెక్ట్ ఇది. కొన్ని ఏజెన్సీస్ ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు. ఏదో ఏదో ఒక సంస్థల ఇన్వాల్వ్మెంట్ లేకుండానే ఇంత పెద్ద ప్లాన్డ్ మోటివేటెడ్ యాక్టివిటీ జరగదు. నిన్న ముత్యాలమ్మ దేవాలయంలో జరిగింది, ఈ రోజు మల్కాజ్గిరిలో కట్టమైసమ్మ దేవాలయంలో జరిగింది, రేపు ఇంకో దేవాలయంలో ఖచ్చితంగా జరుగుతుంది. అది జరగకుండా ఆపాలి అంటే ఆపాలి అంటే ఖచ్చితంగా పోలీస్ శాఖ ముందస్తుగా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ముత్యాలమ్మ గుడిలో గుడి కేసులో మా మీద అటెంప్ట్ మర్డర్ కేసులు బుక్ చేసినప్పుడు మేము అడిగినాం, మీరు మా మీద కేసులు బుక్ చేస్తే చేసిర్రు, కానీ మేము ఒకటే అడుగుతున్నాం, మీరు మీరు మా మీద వేయాల్సిన సిట్ని ఈ ఇన్వెస్టిగేషన్ ని వాళ్ళపైన ఎందుకు వేస్తలేరు? ఏ స్పెషల్ టీమ్ని ఆ ఎవరైతే ఆ హోటల్ రూమ్ లో పెట్టి మత ప్రబోధాలతో రెచ్చగొట్టి రోడ్లపైన వదిలిరో వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? దాని వాళ్ళ మోటివ్ ఎవరు, దాని ఉన్న బ్యాక్గ్రౌండ్ ఎవరు? ఈ రోజు వరకు కూడా పోలీస్ శాఖ బయటికి చెప్పలేదు. మరి ఈ రోజు కూడా దీని వెనుకున్నది ఎవరో తేల్చకపోతే రేపు ఇంకో యాక్టివిటీ జరుగుతుంది, ఎల్లుండి ఇంకో యాక్టివిటీ జరుగుతుంది, ఇది కంటిన్యూస్ గా జరుగుతుంది. అంటే హిందూ సమాజం చూస్తూనే ఊరుకోవాలా? అయితే తప్పు కూడా హిందువులదే. మనమే ఏం చేస్తాం, హిందువులు మాత్రమే సెక్యులర్ ఉంటారు ఈ దేశంలో, మిగతా వాళ్ళు ఎవరు ఉండాల్సిన అవసరం లేదండి. హిందువులు మాత్రమే సెక్యులర్. మన పూలమ్మేటోడు, పాలమ్మేటోడు, లేకపోతే టైర్లు గాలి కొట్టేటోళ్ళ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరు ముస్లిమ్సే ఉంటారు. దానిలో మంచోడెవడో చెడ్డోడెవడో మనకి ఎట్లా తెలుస్తుంది?
లవ్ జిహాద్ల పేరుతోటి ఇష్టానుసారంగా హిందూ అమ్మాయిల పైన ఎరవేసి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు కదా. మరి ఇంత అన్యాయం జరుగుతుంటే, ఇన్ని దాష్టికాలు జరుగుతూ ఉంటే మరి ఎందుకు హిందూ అనే పదాన్నే ఒక మతోన్మతమైనటువంటి పదం కింద ఈ రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే కొన్ని పార్టీలో చూస్తా ఉన్నాయి కదా, ఇది చాలా తప్పు. హిందువుల ఈ దేశం హిందూ దేశం, ఈ సంస్కృతి హిందూ సంస్కృతి, ఈ భారతీయత అంటే హిందుత్వే. హిందుత్వము భారతీయత వేరే వేరే కాదు, రెండు కలిసి చేతిలో చేతి వేసుకొని నడుస్తాయి. ప్రతి హిందువు దేశభక్తి పౌరుడే, ప్రతి హిందూ దైవభక్తి పౌరుడే. హిందువు సర్వే జన సుఖినో భవంతి అంటాడు, సర్వస్వ సమస్త సన్మంగళాని భవంతి అంటాడు, ప్రతి ఒక్కరు మంచి కోరుకుంటాడు. అటువంటి హిందువుకి అన్యాయం జరుగుతుంటే హిందువు నిస్తేజంగా ఉండిపోవాలా? కాబట్టి హిందువులారా మేలుకోండి, మీ జాతిని కాపాడుకోండి. మనమందరం కూడా ఇప్పటికైనా లేవకపోతే, యునైట్ కాకపోతే, మన ఐకమత్యంతో ఉండకపోతే ఇటువంటి దాడులు జరుగుతూ ఉంటాయి. బాజాప్తా వేరే మైనార్ అటు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం పార్టీలన్నీ కూడా పరిగెడుతూనే ఉంటాయి. హిందువులు ఎట్లైనా పడతాయి కదా అన్న ఆలోచనతో ఉంటారు. మన జాతిని, మన ధర్మాన్ని, మన దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువులదే. ఏ విధంగా ఇజ్రాయెల్ ఆ విధంగా కష్టపడ్డారో మళ్ళీ మనం ఆ పరిస్థితుల్లో పోవద్దు. యూదులు ఏ విధంగా మరి తిరిగి తిరిగి కష్టపడి వాళ్ళ దేశాన్ని సంపాదించుకోవాల్సిన పరిస్థితికి ఏర్ప ఏర్పడ్డదో అటువంటి పరిస్థితులు మనకి రాకుండా ఉండాలి అంటే మనం అందరం కూడా జాగరూకులు అవ్వాలి. లేవాల్సిన నిద్ర లేవాల్సిన సమయం అవసరమైంది.
ముస్లిం వ్యక్తి డైరెక్ట్ గా సీసీ కెమెరాలో కూడా చూస్తా ఉన్నాం, ప్రతి వీడియోలో కూడా బయటకు వచ్చి ముస్లిం వ్యక్తి అక్కడ వచ్చి మల విసర్జన చేశాడని చెప్పేసి హిందూ హిందూ సంఘ నాయకులంతా ప్రొటెస్ట్ చేస్తా ఉంటే అక్కడ పోలీసులంతా చెదరగొట్టే ప్రయత్నం చేయడం అంటే పోలీస్ వ్యవస్థ ఎవరికి సపోర్ట్ చేస్తున్నట్టు ఇక్కడ?
ఇప్పుడు సమస్య ఏంటంటే పోలీసులు సరే వాళ్ళు లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్లో తీసుకోవాలనుకుంటున్నారు, నేను దాన్ని వ్యతిరేకిస్తలే. కానీ నేను ఒకటి అడుగుతున్నా, ఎన్ని సంఘటనలు కంటిన్యూస్ గా ఒకదాని వెనుక ఒకటి జరిగితే మీరు ఇప్పటి వరకు ఏం తెలిసిర్రు? ఏ ఒక్క సంఘటనలైనా మూల సూత్రధారులు ఎవరో చెప్పిరా? లేదా టోపీ పెట్టుకున్న పిచ్చోళ్ళే ప్రతిసారి భారత్ భాగ్యనగరంలో పిచ్చోళ్ళ గుంపు బయలుదేరింది, ప్రతిసారి టోపీ పెట్టుకున్న పిచ్చోళ్ళే దేవాలయాలపైన అటాక్ చేస్తున్నారు. ఆ సంఘటన ప్రతిసారి పోలీసులు చెప్పేది ఏంటి? పిచ్చోడు పిచ్చోడు చేసిండు, పిచ్చోడు చేసిండు, పిచ్చోడు చేసిండు, వాడిని అరెస్ట్ చేయాలి, రికైజ్ చేస్తామనాలి, రిమాండ్ చేయమనాలి, మేపాలి. అట్లా కాదు కదా. అంటే పోలీసు శాఖ నిస్తేజంగా ఉండడం వల్లే ఈ పరిస్థితి దాపురించింది. పోలీస్ శాఖకి అధిపతి అయినటువంటి హోంమంత్రి గారు, సాక్షాత్ ముఖ్యమంత్రి గారు కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు వేరే మతాలను పొగిడితే పొగుడుకోండి, కానీ మన మతాన్ని మాత్రం కించపరచకండి. మీరు ఒక హిందువే, మీరు ఒక హిందువే, హిందూ జాతిని కాపాడాల్సిన బాధ్యత మీకుంది, హిందువులను గౌరవించాల్సిన బాధ్యత ఉంది, హిందువులకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. మనం ఉన్నది భారత bangladesh లో కాదు, భారతదేశపు భాగ్యనగరంలో ఉన్నామన్నది మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. హిందువులను కాపాడడము మీ బాధ్యత. మీ బాధ్యతను మీరు మర్చిపోతే మీ బాధ్యతను మీరు మర్చిపోతే హిందువులందరూ కూడా ఏకీకృతమవుతారు. ఆ తర్వాత హిందువులు చూసేటువంటి ఉమ్ములో ఈ సెక్రటరియట్ లో కూర్చున్న నాయకులందరూ కూడా కొట్టుకుపోతారు.
ఇక ఎప్పుడు చూడు ఇక్కడే దాడులు జరిగిన హిందూ సంఘాలపై దాడులు జరిగిన ఓన్లీ bjym కావచ్చు, bjp కావచ్చు, ఏదైతే ఈ సంఘాలు మాత్రమే పనిచేస్తా ఉన్నాయి హిందూ సంఘాలు. కానీ ఎందుకు ప్రజలు ఎక్కువ ఎవరు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళకి ఏం చెప్పాలి చివరి?
ఇప్పుడు వేరే పార్టీల్లో కూడా వచ్చారు, ఇప్పుడు రాలేను కదా, కానీ అవుట్ అండ్ అవుట్ నిలబడలేరు. ఎందుకంటే వాళ్ళకి ఇంకో ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఉందనుకోండి, వాళ్ళ స్టాండ్ ప్రో హిందూ ఉండదు.
వాళ్ళది సెక్యులర్ అని చెప్తారు. కేవలం హిందువుల వరకు వచ్చే సెక్యులర్, వాళ్ళది వేరే వాళ్ళకి సెక్యులర్ కాదు. సో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కానీ వేరే పార్టీ వాళ్ళు ఓపెన్ గా మాట్లాడలేని పరిస్థితి వాళ్ళ మనసులో ఉన్నప్పటికీ కూడా, వాళ్ళకు కూడా బాధగా ఉన్నప్పటికీ కూడా ఓపెన్ గా మాట్లాడలేని పరిస్థితి వాళ్ళకు ఉంటాయి. బేసికలీ ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు హిందువుల ఇష్యూ ఆ ట్రెండ్ మారాలి. హిందువులకి సమస్య వచ్చినప్పుడు ఏ పార్టీలైనా ఏ కులాల వాళ్ళైనా సరే హిందువులందరూ కూడా ఒకటి అని ఒక తాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. ఇది మనము ఒక ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తలేం. ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళని కూడా నేను ప్రశ్నిస్తా అవసరం అనుకుంటే, ఏది హిందువులకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వాటి ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది కదా. పోలీస్ శాఖ మరి ఎందుకు ఈ విధంగా పనిచేయట్లేదో తేల్చాల్సిన హోంమంత్రి, ముఖ్యమంత్రి గారిని మరి మనం ప్రశ్నించాలా, ప్రశ్నించద్దా? ప్రశ్నించని పక్షంలో సమస్య ఏ విధంగా తిరుగుతుంది? కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఒక్క తాటిపైన రావాల్సిన అవసరం ఉంది. ఇది పార్టీలకు మాకు మరి కులాలకు సంబంధం లేదు. హిందువులందరూ ఒకవేళ ఏకీకృతం కాకపోతే, ఇదే విధంగా మైనార్టీ అపీస్మెంట్ పాలసీ చేసుకుపోతే, ఈరోజు ఏడు శాతం ఎనిమిది శాతం ఉన్న వాళ్ళు పదిహేను శాతంకి వచ్చారు, రేపు నలభై శాతంకి ఇస్తారు, రేపు హిందువులు మైనార్టీలుగా మారిపోతారు. ఆ తర్వాత పరిస్థితులు ఎంత ఘోరంగా ఉంటాయి, మీరు ఏ విధంగా pakisthan లో ఊచకోతకు వస్తారో, ఏ విధంగా bangladesh లో ఊచకోతకు వస్తారో ఆ విధంగా మన పరిస్థితి ఉంటది. కాబట్టి ఇప్పుడే జాగ్రత్త వహించాలి, లేకపోతే తస్మాత్ జాగ్రత్త.
Right, thank you.